రేపటి బంద్ బీజేపీకి వ్యతిరేకంగానే జరుగుతుందని గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి Sarithamma తెలిపారు. IBTV news ప్రకారం జోగులాంబ గద్వాల జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జ్ Boya Kishtanna ఈ విషయాన్ని వెల్లడించారు. మాజీ జడ్పీ చైర్మన్ Sarithamma మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్వచ్ఛందంగా రేపటి బంద్లో పాల్గొని తమ మద్దతు అందించాలని కోరారు.
ముందుగా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద ఉన్న చిత్తశుద్ధి కావచ్చు, బీసీలకి న్యాయం చేయాలనే ఆలోచన కావచ్చు, ఆ రోజు రాహుల్ గాంధీ గారు గత అసెంబ్లీ ఎలక్షన్లో మొదలుపెట్టిన కామారెడ్డిలో చేసిన డిక్లరేషన్లో బీసీలకి కులగణన చేస్తూ వాళ్ళకి సమాన న్యాయం, అంటే వాళ్ళకి ఎంత జనాభా ఉందో దానికి తగ్గ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు రాహుల్ గాంధీ గారు చేసిన వాగ్దానం రెండు సంవత్సరాల లోపే దానికి ఒక బీసీ కమిషన్ వేస్తూ, దానికి సరిపోను డెడికేటెడ్ కమిటీ వేస్తూ, అదే కాకుండా క్యాబినెట్లో తీర్మానం చేసి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి ఆ లేఖ కూడా పంపించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం నుంచి చేయాల్సిన ఎన్ని కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా అథెంటిక్గా ఒక ప్రాసెస్డ్గా ముందుకు తీసుకెళ్లారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే పీసీ సేన మన మహేష్ కుమార్ గౌడ్ గారు. కానీ అది చేయాల్సిన దానికి తదుపరి కార్యక్రమాలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. అది మర్చిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి గారు ఓసీ కులానికి చెందిన వాడైన అయినప్పటికీ కూడా బీసీలకి న్యాయం చేయాలని రోజు పోరాడుతూ వాళ్ళకి సమాన హక్కులు కల్పించాలని చేసిన చిత్తశుద్ధితో చేసిన పనులు కావచ్చు ఈరోజు మన కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుస్తుంది కులగణన అనేది ఎంత కష్టమైన కార్యక్రమం అయినా కూడా చాలా తక్కువ పీరియడ్లో అది పూర్తి చేసింది. సో దయచేసి ఇప్పటికైనా బీసీ బిడ్డలారా మేలుకోకపోతే ఇది ఆజ్ నహీతో కభీ నహీ అన్నట్టు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, పీసీసీ గారు మనకిచ్చిన అవకాశం మళ్ళీ ఎప్పుడు దొరకదు. ఇప్పటికీ ఉపయోగించుకోండి. మనం అందరం కట్టగట్టుకొని రోడ్డు మీదకి ఎక్కి రేపు బీసీ బంద్కి సహకారం అందిస్తేనే డెఫినెట్గా మనకి మన హక్కులని సాధించుకునే అవకాశం ఉంటుంది. సో అఖిలపక్షం వాళ్ళు ఏర్పాటు చేసిన బీసీ బంద్కి నేను ఒక బీసీ బిడ్డగా కాంగ్రెస్ పార్టీ గద్వాల ఇన్ఛార్జ్గా మద్దతు ఇస్తున్నాను. ఈ బంద్ని సంపూర్ణంగా మేము పూర్తి చేసుకుంటామని మా బీసీ బిడ్డలందరూ కూడా నేను ఈ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.